హాయ్ అండి అందరికీ. కొబ్బరి, నువ్వులు, బెల్లం, డ్రై ఫ్రూట్స్తో లడ్లు. ముందుగా ఒక స్పూన్ నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్, నువ్వులు వేసుకుని మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకుని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే ప్యాన్లో 3 చిప్పలు కొబ్బరి కదండి, ఒక పావు కేజీ బెల్లం పడుతుందండి. కొంచెం వాటర్ వేసుకొని తిప్పుకోవాలండి. బెల్లం కరిగిన తర్వాత కొబ్బరి వేసుకోవాలి. ఉండకొచ్చే వరకు తిప్పుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. నువ్వులు, డ్రై ఫ్రూట్స్ అందులో వేసి తిప్పుకోకుండా పక్కన పెట్టుకొని అలా పైన అద్దుకుంటే క్రిస్పీగా డ్రై ఫ్రూట్స్ చాలా బాగుంటాయండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చింది లేని కామెంట్ పెట్టండి. చూడండి ఎంత బాగుంది. హాయ్ అండి అందరికీ. కొబ్బరి, నువ్వులు, బెల్లం, డ్రై ఫ్రూట్స్తో లడ్లు. ముందుగా ఒక స్పూన్ నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్, నువ్వులు వేసుకుని మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకుని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే ప్యాన్లో 3 చిప్పలు కొబ్బరి కదండి, ఒక పావు కేజీ బెల్లం పడుతుందండి. కొంచెం వాటర్ వేసుకొని తిప్పుకోవాలండి. బెల్లం కరిగిన తర్వాత కొబ్బరి వేసుకోవాలి. ఉండకొచ్చే వరకు తిప్పుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. నువ్వులు, డ్రై ఫ్రూట్స్ అందులో వేసి తిప్పుకోకుండా పక్కన పెట్టుకొని అలా పైన అద్దుకుంటే క్రిస్పీగా డ్రై ఫ్రూట్స్ చాలా బాగుంటాయండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చింది లేని కామెంట్ పెట్టండి. చూడండి ఎంత బాగుంది.